louis Braille French విద్యావేత్త, సృష్టికర్త, ప్రపంచ అంధులకు జ్ఞాన కవాటాలను ప్రసాదించిన మహనీయుడు louis బ్రెయిలి. పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరం జనవరి నాలుగున ప్యారిస్ దగ్గరలోని క్రూవే గ్రామంలో జన్మించాడు. అతని తల్లిదండ్రులు Monique Braille, Simon Rene Braille. బాల్యంలో ప్రమాదవశాత్తు రెండు కళ్ళను కోల్పోయి తన నాలుగవ ఏట పూర్తిగా గుడ్డివాడయ్యాడు. ప్యారిస్లోని పదిహేడు వందల ఎనభై నాలుగులో వాలంటైన్ హ్యూ ప్రారంభించిన అంధుల పాఠశాలకు బ్రైల్ చదువుకోవడానికి వెళ్ళాడు. బ్రైల్ అసాధారణ ప్రతిభ సామర్థ్యాలు గల వ్యక్తిగా రాణించి అప్పటికి అమలులో ఉన్న లైన్ లైఫ్ పద్ధతిలో చదువుకుని పదిహేడు సంవత్సరాల వయసులోనే అదే స్కూల్లో ప్రొఫెసర్గా నియమించబడ్డాడు. పగలు విద్యార్థులకు బోధిస్తూ రాత్రులు అంధులు తేలికగా చదవగలిగే, రాయగలిగే లిపి తయారీకై కృషి చేశాడు. అంధులకు పుస్తకాలు ప్రింటు చేయడానికి అంతవరకు ఉన్న విధానాలు బ్రైలుకు లోపభూయిష్టంగా కనపడ్డాయి. అంధులకు చూసే అవకాశం లేదు కనుక ఆ ప్రింటింగ్ విధానం స్పర్శపై ఎక్కువగా ఆధారపడి ఉండాలని గ్రహించాడు. ఆ అక్షరాలు నున్నగా కాకుండా చుక్కలు చుక్కలుగా ఉండాలని భావించాడు. ఒక గీతగా కాకుండా చుక్క చుక్కలుగా ఉంటే చదవడం తేలిక అని బ్రైలీ నిశ్చయానికి వచ్చాడు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో చార్లెస్ బార్బియన్ అనే సైనికాధికారి తన సైనికులు చీకటిలో కూడా తాను పంపిన సమాచారం గుర్తించేందుకు పన్నెండు ఉబ్బెత్తు చుక్కలతో సాంకేతిక లిపిని తయారు చేశాడు. దీని గురించి తెలుసుకున్న బ్రైలీ పన్నెండు చుక్కలను ఆరు చుక్కలకు తగ్గించి అవసరమైన రీతిలో వాటిని పేర్చుతూ అక్షరాలను, పదాలను, అంకెలను, సంగీత చిహ్నాలను రూపొందించాడు. ఈ నిరంతర శ్రమ వల్ల పద్దెనిమిది వందల యాభై ఒకటిలో క్షయవ్యాధికి గురై పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరున మరణించాడు. బ్రైలీ శిష్యులు తమ గురువుగారు రూపొందించిన లిపికి గుర్తింపునివ్వాలని పోరాటం చేయగా అతని లిపికి అధికార గుర్తింపునిచ్చి బ్రైలీని తమ దేశపు ముద్దుబిడ్డగా కొనియాడబడింది ఫ్రాన్స్. ఈరోజు ప్రపంచ అంధులకు అన్ని రకాల పుస్తకాలు, పత్రికలు ఆ లిపిలోనే వస్తున్నాయి. అందుకే అంధుల మనసుల్లో, వారి మునివేళ్లల్లో చిరకాలం జీవిస్తూనే ఉంటాడు బ్రైలీ.
అంధులకు చదువు చెప్పాలంటే వారికి పుస్తకాలు కావాలి. కంటితో వారు చూడలేరు. స్పర్శ తప్ప మరో మార్గంలో వారు స్వయంగా చదువుకోలేరు. అందుచేత మామూలు ప్రింటింగు పద్ధతిని కాక ఎత్తుగా ఉబ్బి ఉండే విధంగా అక్షరాలు ఉన్న పుస్తకాలు కావాలి. స్పెయిన్ దేశానికి చెందిన ఫ్రాన్సిస్కో లూకస్ పదహారవ శతాబ్దంలో చెక్క మీద ఎత్తుగా ఉబ్బి ఉండే అక్షరాలను చెక్కే పద్ధతి రూపొందించాడు. విచిత్రం ఏమిటంటే గుడ్డివాళ్లకు చదువుకోవడానికి పుస్తకాలు ఎలా ప్రింటు చేయాలన్న విషయంలో ఎక్కువ కృషి సల్పింది అంధులే. రకరకాల ప్రయోగాలు చాలా కాలం జరిపారు. అయితే వారు చెక్క బోర్డు మీద పుస్తకాలు తయారు చేయాలని ప్రయత్నించారు. పారదస్ అనే అంధుడైన సంగీతజ్ఞుడు అతని మిత్రుడు హెయిలీని కలిసి పేపర్ మీద ఎత్తుగా ప్రింటు చేసే విధానాన్ని రూపొందించారు. పదిహేడు వందల ఎనభై నాలుగులో ఇది కనుగొన్న ఘనత బ్రైలీకి దక్కింది. తరువాత ఎంతోమంది దీని గురించి పరిశోధన కొనసాగించారు. అయితే ఇవి గ్రుడ్డివారికి చదువు నేర్చుకోవడానికి అంత సులభంగా ఉండేవి కావు. ఆధునిక యుగంలో గ్రుడ్డివారికి పుస్తకాలన్నీ బ్రైల్ పద్ధతిలో ఉంటున్నాయి. దీనిని కనుగొన్న వ్యక్తి louis బ్రెయిలి. తన పరిశోధన ద్వారా విప్లవాత్మకమైన మార్పు సాధించి నవయుగ వైతాళికుడయ్యాడు. ఇరవై సంవత్సరాల యువకుడైన బ్రెయిల్ తన నూతన పద్ధతి సిద్ధాంతీకరించాడు. మరి ఐదు సంవత్సరాల పరిశోధనలో బ్రైల్ తన పద్ధతిలో సంపూర్ణత సాధించాడు. ఆరు చుక్కలను వివిధ రకాలుగా ప్రయోగించడం వల్ల బ్రైలీ మొత్తం అక్షరాలను రూపొందించాడు. ఇది విప్లవాత్మకమైన మార్పు. ఆరు పాయింట్లు వివిధ రకాలుగా వాడే మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ పలికేటట్లు చేశాడు. ఒక చుక్క నుండి ఆరు చుక్కలలోనే మొత్తం అక్షరాలన్నీ తయారు చేశాడు. ఈ విధంగా మొత్తం భాషకు రెండు వందల యాభై గుర్తులు ఈ ఆరు చుక్కలతో బ్రైల్ రూపొందించాడు. ఈ రకంగా గుడ్డివారు బ్రైల్లో వ్రాయగలరు, చదవగలరు. వారికి ఇతరుల సహాయం అక్కర్లేదు. ఇంగ్లీషు, తెలుగు భాషలన్నీ ఎడం నుండి కుడికి వ్రాస్తాం కదా, బ్రైల్లో కుడి నుండి ఎడమకు వ్రాయడం జరుగుతుంది. బ్రైల్లో టైపురైటర్లు కూడా రూపొందించడం జరిగింది. అంధులకు అతను కనుగొన్న లిపికి గుర్తింపు అతని మరణానంతరమే వచ్చింది. సంగీతాన్ని కూడా తన లిపిలో వ్రాయడం అతని విశిష్టత. ప్రపంచవ్యాప్తంగా బ్రైలీ లిపికి గుర్తింపు వచ్చి అంగీకరించినా అమెరికా పంతొమ్మిది వందల పదహారులోనే దాన్ని ఆమోదించింది.
బ్రైలీ పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరున నలభై మూడు సంవత్సరాల పిన్న వయసులోనే మరణించాడు. బ్రైలీ మరణ శతాబ్ది సందర్భంగా పంతొమ్మిది వందల యాభై రెండులో అతని అస్థికలను ప్యారిస్లో పాంథియాన్లోకి మార్చి విశిష్ట వ్యక్తిగా అతనిని గౌరవించారు. బ్రైలీ రెండు వందల జన్మదినోత్సవం సందర్భంగా రెండు వేల తొమ్మిదిలో ప్రపంచవ్యాప్తంగా అతనిని కీర్తించారు. బెల్జియం, ఇటలీ బ్రైలీ బొమ్మలతో రెండు యూరోల నాణాన్ని విడుదల చేశాయి. మన భారతదేశం బ్రైలీ గౌరవార్థం రెండు రూపాయల నాణాన్ని అతని బొమ్మతో విడుదల చేసింది. అదేవిధంగా అమెరికా ఒక డాలర్ నాణాన్ని విడుదల చేయడం అపూర్వం. అంధులకు విద్యా విధానం చేసిన మహనీయుడు బ్రైలీ చిరస్మరణీయుడు.